మాకు దగ్గరలో ఉన్న king of prussia mall ఇది చాలా పెద్దదన్నమాట.
ఇక్కడ మనకి ఎదురు కనపడుతుంది కదా, ఇక్కడ చిన్న వాటర్ ఫౌంటైన్, ఇక్కడ వాటర్ పడుతూ ఉంటే ఇక్కడ కానీ మనం చూస్తే ఎన్ని రకాల ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయో చూడండి. సో మనకైతే చాలా వరకు అయితే దాని పేర్లు కూడా తెలియదు అనమాట. సో నేనైతే ఇక్కడ చూడండి, ఇంకా మనకు పిల్లలకు కావాల్సినవి గేమ్స్, టాయ్స్ కానీ ఏదన్నా మనకి ఏదైనా రిపేర్స్ వచ్చినా ఆ యాక్సెసరీస్ కానీ అవన్నీ రిపేర్స్ కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడ మాల్లో ఉంటాయన్నమాట. ఇక్కడ ఎదురు కనపడుతుంది కదా మనకు, ఇది యాపిల్ స్టోర్ అమెరికాలో అనమాట. ఏంటంటే లోపలైతే చాలా రకాల మోడల్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే చాలా రకాల స్పోర్ట్స్ కి సన్ గ్లాసెస్ ఉంటాయి అనమాట. నాకైతే one of the my favourites. చూడండి పోర్షా కారు ఎంత బాగుందో చూడండి అస్సలు.
హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మాకు దగ్గరలో ఉన్న king of prussia mall ఇది చాలా పెద్దదన్నమాట. ఇది వచ్చి 1.5 అవర్ ఎక్సైటింగ్ గా ఉంటది. సో మీకు కూడా అదే ఎక్సైట్మెంట్ క్రియేట్ చేద్దామనేసి నేను వెళ్తున్నాను. సో నాతో పాటు కూడా మీరు కూడా మాల్ ఎక్స్పీరియన్స్ చేసేస్తారు రండి.
మనకు చాలా మందికి తెలుసు కదా అమెరికాలో రోడ్స్ చాలా బాగుంటాయని. అదేవిధంగా చాలా మంది కూడా మన వీడియోస్లో కమెంట్స్లో అడిగారు అమెరికా రోడ్స్ కూడా చూపించండి అని. ఇక్కడ చూడండి హైవేస్ ఎంత బాగున్నాయో, చుట్టూ చూడ కూడా మనకు గ్రీనరీ ఉంది. సో మనం రోడ్డు వైపున ఎటు వెళ్ళినా కూడా ఎక్కువగా గ్రీనరీ ఉంటుంది అనమాట. ఎందుకంటే అమెరికా అనేది విస్తీర్ణంలో చాలా పెద్దది, మన భారతదేశానికి మూడంతలు ఉంటుంది విస్తీర్ణంలో. అదేవిధంగా జనాభా కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఇల్లులు కూడా అక్కడక్కడ దూరం దూరంగా ఉంటాయి. ఆ రిమైనింగ్ ప్లేసెస్లో కూడా మొత్తం అంతా ఏంటంటే వీళ్ళు గ్రీనరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు మనం వెళ్తున్న మాల్ వచ్చి కేఓపి మాల్. ఇది వచ్చి అంటే king of prussia mall. ఇది వచ్చి చాలా పెద్ద మాల్ అనమాట. మేము ఉంటున్న దగ్గర నుంచి 1.5 అవర్ జర్నీ ఉంటుంది మాకి. సో ఇక్కడ ఏంటంటే మనకు ప్రపంచంలో ఏదేదైతే ఉన్నాయో టాప్ బ్రాండ్స్ ప్రతి ఒక్క బ్రాండ్ ఇక్కడ దొరుకుతుంది అనమాట. దాదాపుగా మనము మాల్లో ప్రతి షాప్కు మనం జస్ట్ వాక్ చేయాలంటేనే దాదాపు 1 to 2 hours పడుతుంది. అలాంటిది ఈ ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం షాపింగ్ చేయాలి, ఇట్లా వెళ్ళాలంటే ఒక రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అస్సలు సరిపోదు. నేనైతే చాలా సార్లు వెళ్ళాను. సో వెళ్ళినప్పుడైతే నాకైతే చాలా మంచి ఫీలింగ్ కలుగుతుంది అనమాట. చాలా పెద్ద మాల్, అదేవిధంగా కూడా నీకు లోపల షాప్స్ కూడా నీకు అద్దాల మేడ ఉన్నట్లు ఉంటుంది అనమాట. సో అవన్నీ కూడా చూసి నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అదేవిధంగా చాలా నీట్గా కూడా ఉంటుంది ఈ మాల్. సో అది కూడా మీరు కూడా చూస్తే మీకు కూడా తెలుస్తుంది అమెరికాలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయి అనేసి అని.
వచ్చేసాడు మీ వీరా వచ్చేసాడు king of prussia mall చూసేద్దామా? సో ఇది చూడండి king of prussia mall, ఇది చాలా పెద్ద మాల్ ఇక్కడ మాకు పెన్సిల్వేనియాలో. సో ఇప్పుడు మేము వెళ్తున్నాం లోపలికి.
సో మీరు కూడా చూసేస్తారు మొత్తం అంతా.
మనకు జనరల్గా ఏంటంటే చాలా అవుట్లెట్స్ అనేది ఉంటాయన్నమాట. అవి ఏంటంటే డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి వచ్చి కొంచెం లో ప్రైస్లో ఉంటాయన్నమాట ఫ్యాక్టరీ అవుట్లెట్స్లో. అక్కడైతే ఆప్షన్స్ అనేది చాలా తక్కువ ఉంటాయన్నమాట, లేటెస్ట్ మోడల్స్ కానీ ఇవన్నీ కానీ. కానీ ఇక్కడ ఏంటంటే షాపింగ్ మాల్స్లో ఏంటంటే లేటెస్ట్ మోడల్స్ అన్నీ పెడతారు, ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అంతే కదా, తప్పదు కదా. చాలామంది ఏంటంటే కొంచెం లేటెస్ట్ ట్రెండ్ ఫ్యాషన్ ఫాలో అవ్వాలనుకునే వాళ్ళు ప్రైస్ అనేది ఆలోచించరు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ షాపింగ్ మాల్ అనమాట. ఇక్కడ చూడండి, మనకు ఎంట్రన్స్లోనే చూస్తూ ఉంటే కూడా వీళ్ళ ఆర్కిటెక్చర్ కానీ అదేవిధంగా కానీ కన్స్ట్రక్షన్ కానీ ఎంత అద్భుతంగా కట్టారో, అదేవిధంగా చాలా చాలా నీట్గా ఉంటుంది షాపింగ్ మాల్. సో ఇక్కడ చూడండి, అదేవిధంగా మనకేంటంటే ఇక్కడ చాలా రకాల అంటే వివిధ దేశాల వాళ్ళు మొత్తం అందరికీ తగ్గట్టుగా ఏంటంటే ఇక్కడ రెస్టారెంట్స్ కానీ అదేవిధంగా వాళ్ళ ట్రెడిషన్ తగ్గట్టుగా షాపింగ్ మాల్స్ కానీ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఎదురు కనపడుతుంది కదా, ఇక్కడే డైనింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడ వచ్చి మనము తీసుకొని ఫుడ్ కానీ ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ తీసుకొని కూర్చొని చూసుకోవచ్చు అనమాట, రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎదురు కనపడుతుంది కదా, ఇక్కడ చిన్న వాటర్ ఫౌంటైన్. ఇక్కడ వాటర్ పడుతూ ఉంటే మన చెవులకి ఎంత ఏమంటారు శ్రవణానందంగా ఉంటుంది కదా. ఇక్కడ కానీ మనం చూస్తే ఎన్ని రకాల ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయో చూడండి. సో మనకైతే చాలా వరకు అయితే దాని పేర్లు కూడా తెలియదు అనమాట. సో నేనైతే ఎన్నో షాపింగ్ మాల్స్కి వెళ్ళాను, కానీ ఇంత పెద్ద షాపింగ్ మాల్లో ఇన్ని ఇన్ని రకాల బ్రాండ్స్ అయితే నేను చూడలేదు. సో మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో అయితే కంప్లీట్గా మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. మీకైతే చాలా కొత్తది ఏమంటారు షాపింగ్ వేరే వేరే కొత్త రకాల షాప్స్ కానీ సో మొత్తం అన్ని కూడా చూడొచ్చు అనమాట. మనకు కనపడుతుంది కదా గుక్కి బ్రాండ్, ఇది వచ్చి ఆల్మోస్ట్ మన ఇండియాలో కూడా ఎక్కువ చాలా షాపింగ్ మాల్స్లో కూడా ఉంటుంది. సో చాలా మందికి కూడా తెలుసు ఈ బ్రాండ్. ఇక్కడ చూడండి మెయింటెనెన్స్ ఎంత బాగుందో చూడండి. ఎక్కడైనా కానీ కనీసం కొంచెమైనా చెత్త కానీ లేదంటే కొంచెమైనా డస్ట్ కానీ మనకు కనపడుతుందా అస్సలకు. ఇక్కడ కానీ మొత్తం కానీ చూస్తే మనకు అద్దాల మేడలో కట్టినట్లు ఉంటుంది ఇవంతా. అదేవిధంగా ఇదేంటంటే మల్టిపుల్ లేయర్స్లో ఉంటుంది అనమాట షాపింగ్ మాల్. ఇక్కడ చూడండి ఎంత బాగా చూడు, చాలామంది మన ఈ వీడియో తీస్తూ ఉంటే చాలామంది కూడా హాయ్ చెప్పారు. ఇక్కడ మనకు ఎదురు కనపడుతుంది కదా బాడీ వర్క్స్ అని. ఇక్కడ ఏంటంటే మనకు పర్ఫ్యూమ్ రిలేటెడ్ మొత్తం అని దొరుకుతాయి అనమాట. చాలామంది ఏంటంటే నేను కూడా ఇండియాకి వెళ్ళేటప్పుడు అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకునే వెళ్ళేవాడిని అనమాట. ఇక్కడ పర్ఫ్యూమ్స్ కానీ ఇవన్నీ కానీ క్యాండిల్స్ కానీ చాలా బాగుంటాయి, స్మెల్ కానీ ఇవన్నీ కూడా.
ఇక్కడ చూడండి, ఇంకా మనకు పిల్లలకు కావాల్సినవి గేమ్స్, టాయ్స్ కానీ, ఏదన్నా మనకి ఏదైనా రిపేర్స్ వచ్చినా ఆ యాక్సెసరీస్ కానీ అవన్నీ రిపేర్స్ కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడ మాల్లో ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకు కనపడుతుంది కదా జ్యువెలరీ షాప్స్ కానీ, ఇంకా అంతే, ఒకటేని కాదు ప్రతి ఒక్కటి మనకు మనిషికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరికేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి షూస్ కానీ, ఇంకంతే రకరకాల కోట్స్, which రకరకాల కంపెనీలు కానీ ఇవన్నీ కూడా చాలా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి లెవైస్ కంపెనీ, చాలా మందికి తెలిసి ఉంటుంది ఈ కంపెనీ. ఇక్కడ మనకు ఎదురు కనపడుతుంది కదా రోలెక్స్ కంపెనీ. సో ఇక్కడ ఏంటంటే వాచెస్ ఉంటాయన్నమాట. సో ఇది వచ్చి మనం లోపల వీడియో తీద్దామని అనుకున్నాను కానీ బట్ వాళ్ళు అలో చేయలేదనమాట. ఇక్కడ ఏంటంటే వాచ్ వచ్చి మినిమం వచ్చి నీకు $10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా దానికి డిమాండ్ ఎంత ఉంటుందంటే దాదాపుగా 6 నెలల సంవత్సరం ముందు ఆర్డర్ చేయాల్సి వస్తాయి కొన్ని స్పెసిఫిక్ మోడల్ కావాలనుకుంటే. ఇక్కడ ఎదురు కనపడుతుంది కదా మనకు, ఇది యాపిల్ స్టోర్ అమెరికాలో అనమాట. ఏంటంటే లోపలైతే చాలా రకాల మోడల్స్ అవన్నీ ఉంటాయి. సో వాళ్ళైతే వీడియో అలో చేయలేదనమాట. సో నేనైతే బయట నుంచి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం రకరకాల ఏమంటారు మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఇది ఓక్లే అద్దాల షాప్కి వచ్చాము. ఇక్కడ ఏంటంటే చాలా రకాల స్పోర్ట్స్కి సన్ గ్లాసెస్ ఉంటాయన్నమాట. నాకైతే one of the my favourite sports glasses అనమాట. చూడండి పోర్షా కారు ఎంత బాగుందో చూడండి, అస్సలు అద్దాల మేడలో ఆ కారు పెట్టుంటే అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడడానికే. అదే మనం కొని దాన్ని డ్రైవ్ చేస్తే ఇంకా దాని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మనైతే ఊహించుకోలేము. ఇక్కడ చూడండి, మనము వైఫ్ కానీ హస్బెండ్ కానీ షాపింగ్కి వెళ్తే వాళ్ళ తోకలాగా వెళ్ళకున్నా కొంచెం ప్రశాంతంగా రిలాక్స్డ్ షాపింగ్ చేసుకుంటారు కాబట్టి అందరూ. సో ఒకరు వెళ్ళి ఇక్కడ కూర్చొని రిలాక్స్ అవ్వడానికి కూడా ఎంత బాగా పెట్టారు ఇక్కడ సోఫాలు అవన్నీ కూడా. మనమైతే ఇప్పుడు మన షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు మనమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ కనపడుతుంది కదా మనకు పార్కింగ్ అనేది చాలా పెద్ద పార్కింగ్ అనమాట. ఇది ఓపెన్ పార్కింగ్ ఉంటుంది, అదేవిధంగా సెల్లార్ పార్కింగ్ కూడా ఉంటుంది. కంప్లీట్గా ఫ్రీ అనమాట, మనం ఏం పే చేయాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని పెద్ద పెద్ద సిటీస్లో ఏంటంటే, ఇక్కడ అమెరికాలో కూడా ఏంటంటే పార్కింగ్ ఎక్కువగా అమౌంట్ ఉంటుంది, పే చేయాల్సి వస్తుంది అనమాట. బట్ లక్కీగా ఏంటంటే మేము ఇక్కడ ఉన్నది అంత పెద్ద గొప్ప సిటీ ఏం కాదు. సో కాబట్టే ఇక్కడ ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఉన్నా కూడా వాళ్ళు ఫ్రీగా పెట్టారనమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. విత్ this signing off, me Veera.